గోగుపువ్వు పచ్చడి అంటేనే తెలియని వాళ్ళు ఉండరు, తెలిసిన వాళ్ళు ఉన్నారు, తెలియని వాళ్ళు ఉన్నారు. ఇంకా ఎందుకు చెప్తున్నానంటే నన్ను చాలామంది అడిగారు, గోగుపువ్వు పచ్చడినా ఎలా చేస్తారు, అదేంది ఇదేంది అని అడిగారు. కానీ చూడండి, చాలా టేస్ట్ అంటే టేస్టీగా ఉంటుంది. మరి వీడియో నచ్చితే వీడియోకైతే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. గోగు పువ్వు పచ్చడి ఇది చూస్తున్నారు కదా, ఇన్ని ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోవాలి. పల్లీలు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకొని చేసుకోవాలి గోగు పువ్వు అండి. చూస్తున్నారా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే వీడియోకైతే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదండి గోగు పువ్వు అండి ఇది. గోగు పువ్వు వచ్చేసి అయితే ఇప్పుడు సీజన్ అండి గోగు పువ్వు. ఇప్పుడు ఈ పచ్చడి అయితే చేసుకుంటేనైతే చలికాలంలో చాలా బాగుంటుంది. ఇంకా ప్లేస్ వచ్చేసి అయితే ఇప్పుడు ఈ సీజన్లోనే మనకైతే చాలా దొరుకుతుంది గోగు పువ్వు వచ్చేసి. గోంగూర ఆకుకి వస్తుంది కదండి గోగు పువ్వు, ఇది అదండి. ఇంకా పచ్చడి అయితే చాలా చాలా టేస్ట్ అనేది బాగా ఉంటుందండి. కానీ మనకైతే ఈ సీజన్లో చాలా దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి అయితే చూస్తున్నారు కదా. ఇంకా ఇదైతే గోగు పువ్వు అండి. చూడండి ఎంత బాగుందో. ఇంకా మొగ్గలా ఉంటుందండి గోగు పువ్వు అంటే, మొగ్గలాగా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది గోగు పువ్వు వచ్చేసి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇంకా ఈ పువ్వు అయితే ఇలా ఉంటుంది. ఇంకా మనమైతే వాటిని ఇలానైతే తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేనైతే ఇలా తీసాను రిక్కలన్నీ. ఇలా తెంచుకోవాలి మనం గోగు పువ్వుని. చూస్తున్నారు కదా. ఇంకా ఇదైతే చాలా పుల్లగా టేస్టీగా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్. మరి ఇదైతే గోగు పువ్వు పచ్చడి అయితే చూడండి. ఇందులోకి అయితే కొన్ని పల్లీలు అయితే తీసుకున్నాను. చూస్తున్నారా, కొన్ని పల్లీలు తీసుకున్నాను గోగు పువ్వు పచ్చడికి. ఇంకా ఇందులోనైతే ఎండుమిర్చి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎండుమిర్చి వలన మనకు టేస్ట్ బాగా వస్తుంది. మళ్ళీ ప్లేస్ వచ్చేసి అయితే ఇందులోనైతే ప్రత్యేకంగానైతే ఎండుమిర్చే వేస్తారండి. గోగుపువ్వు పచ్చడి అంటేనే స్పెషల్ అంటేనే ఎండుమిర్చి. ఇంక ఇవి తీసుకోవాలి మన స్పైస్ తగ్గట్టుగా. ఇవి పుల్లగానే ఉంటుందండి గోగుపువ్వు వచ్చేసి, కానీ మన స్పైస్ మనం తినే అంత కారాన్ని బట్టి వేసుకోవాలి. పుల్లగా తినే వాళ్ళు ఉంటారు, స్పైసీగా తినే వాళ్ళు ఉంటారు. సో అలా ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు తీసుకోవాలి. ఇంకా నేనైతే కొన్ని తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఎండుమిర్చి కొన్ని తీసుకున్నాను, పల్లీలు కొన్ని తీసుకున్నాను. ఇంకా ఇందులోకి జీలకర్ర చూస్తున్నారు కదండి, జీలకర్ర వేసుకోవాలి. మళ్ళీ తర్వాత ఒకటి వెల్లుల్లి గడ్డ తీసుకున్నాను.
వెల్లుల్లి గడ్డ వేసుకోవాలి. ఇంకా ఇందులోకి మెయిన్గా ఇంగ్రీడియంట్స్ అంటే ఈ రెండిటితోనండి ఫ్లేవర్ వచ్చేసి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. గోగుపువ్వు పచ్చడి అంటే చాలా టేస్టీ అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఎందుకంటే ఇప్పుడు వచ్చే సీజనే ఇది, గోగుపువ్వు పచ్చడి అంటే సీజనే ఇది ఫ్రెండ్స్. కాబట్టి మనము ఈ చలికాలానికి మనం ఎంత పచ్చళ్ళు అంటే వేడివేడి అన్నంలోకి తిన్నా కూడా టేస్ట్ అనేది అద్దరిపోతుందండి. ఇంకా మీరైతే ఇంకెన్నడన్నా మీరు తిననోళ్ళు కూడా, ఇంకా ఇక్కడ ఎందుకని మీకు ఇట్లా ఇంతగా చెప్తున్నా అంటే, ఈ పచ్చడి అనేది నేను ఈ గోగుపువ్వు వచ్చేసి అయితే పక్కింటికి వెళ్ళి పోయి నేను తీసుకొని వచ్చానండి. వాళ్ళని అడిగి నేను ఈ పువ్వు అయితే తెంపుకొని వచ్చాను కొన్ని. అయితే ఆంటీ అన్నది కదా, ఏం చేస్తావు నీవు ఈ పువ్వుతోనంటే, పచ్చడి చేస్తాను ఆంటీ అని. అట్లా సో ఏంటంటే నేను చెప్పేది, ఈ పచ్చడి అనేది కూడా తెలియని వాళ్ళు కూడా ఉన్నారు ఫ్రెండ్స్. కానీ చేసుకుంటే చాలా బాగుంటుంది ఆంటీ అంటే, అవునా ఏమేమి వేయాలి రా అని అడిగింది ఆంటీ వచ్చేసి. ఇంకా తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు, తెలిసిన వాళ్ళు కూడా ఉంటారు, కొంతమంది తెలియని వాళ్ళు కూడా అంతే మంది ఉంటారు ఫ్రెండ్స్. కానీ ఈ టేస్ట్ వచ్చేసి అయితే బాగుంటుంది. చూడండి, మీరైతే ట్రై చేసి చూడండి. కానీ ఇప్పుడు కూడా ఇళ్ళల్లోకి కూడా పల్లెటూరులో అయితే చాలా దొరుకుతుంది. మళ్ళీ ఇంకా ఏంటంటే ఇళ్ళల్లోకి కూడా మనకు ఇవి దొరుకుతున్నాయి, పట్టుకొస్తున్నారండి అమ్మేవాళ్ళు. ఇంకా బుట్టలలో తెచ్చుకొని కూరగాయలు అమ్మేవాళ్ళు గోగుపువ్వు అని అమ్ముతూనే ఉన్నారు. గోగుపువ్వు అంటే చాలా ఇష్టం అండి అందరికీ, చాలా టేస్ట్గా ఉంటుంది, పుల్లగా ఉంటుంది. పల్లీలు అయితే ఇన్ని తీసుకోవాలి. ఇంకా ఇవన్నీ ఆయిల్లో వేయించుకోవాలండి. ఇంకా ఈ గోగుపువ్వు వచ్చేసి అయితే ఇలా మనం వీటిని అయితే ఇలా తీసేసుకోవాలి. చూస్తున్నారా, రిక్కలు రిక్కలుగా మనము ఇలా ఉన్న పువ్వుని రిక్కలు రిక్కలుగా తీసేసుకోవాలి. తీస్తే మొగ్గ అనేది మనం తెంచితే ఇలా ఉంటుందండి. ఈ రిక్కలు తీసేస్తే ఇలా అనేది మనకు వస్తుంది. ఇంకా ఇది ఎండినాక విత్తనం అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇదైతే చూస్తున్నారా. సో ఇప్పుడైతే నేనైతే ఇన్ని తీసుకున్నాను. ఇంకా ఇలా ప్లేస్ సరిపోలేదు ఈ ప్లేట్లో, ఇంకా ఉన్నాయండి గోగుపువ్వు వచ్చేసి పచ్చడికి. ఇంకా ఇవైతే ఇలా తీసేసుకోవాలి మనం రిక్కలు అనేటివి. ఈ పువ్వుని ఇలా విడిగా తీసుకొని మనము వీటిని కడుక్కొని మంచిగా ఆయిల్లోనైతే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసినాక ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం ఎండుమిర్చి చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసి ఒక 1 స్పూన్ ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ఇవి తీసుకోవాలి. తర్వాత పల్లీలు చేసుకోవాలి. ఈ మూడిటిని మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చేసి ఇంకా ఇవైతే మెయిన్ వీటికి రెండు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా తగినంత సాల్ట్ అయితే మనం వేసుకోవాలి. ఓకేనా? ఇంకా ఈ పచ్చడి అయితే ఇంకా తిన్నా కూడా ఎంతైనా కూడా అబ్బా ఇంకా తినాలనిపించేటట్టు ఉంటుందండి పచ్చడి వచ్చేసి అయితే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, గోగు పువ్వు పచ్చడ, గోంగూరకు వచ్చే పువ్వు అండి ఇది. ఇంకా ఈ సీజన్లోనైతే చాలా దొరుకుతుంది, పల్లెటూర్ల వాళ్ళకైతే ఎప్పటికీ ఉంటుంది. ఇంకా సిటీలలోనైతే ఇంకా తెచ్చి అమ్ముతారు, లేదంటే మార్కెట్లో దొరినైనా దొరుకుతుందండి. ఓకేనా? మరి వీడియో నచ్చితే వీడియోకైతే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you for watching.